ఒక స్పోర్ట్ ఆడటమో లేకపోతే ఇంకొక పని చేయటం వల్లనో మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే ఫార్టీ ఫైవ్కే చాలామందికి మోకాళ్ళ అరుగుదల అనేది మొదలవుతుంది. అయితే ఈ మోకాళ్ళ అరుగుదల ఫార్టీ ఫైవ్ మొదలైనా కూడా మన మనము చేసే సర్జరీలు కానీ ట్రీట్మెంట్లు కానీ ఫిఫ్టీ ఫైవ్కి చేయడమే బెటర్. అంటే ఎస్పెషల్లీ మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ అనేది మాత్రము మోకాళ్ళకి గుజ్జు లేకపోవటము, ఎముక ఎముక రాసుకోవటము జరిగింది యాభై ఐదు తర్వాత చేయటమే మంచిది.
Okay, so in case forty ఫైవ్లో తీవ్రంగా ఉంటే కనుక, భరించలేని నొప్పి ఉంటే ఆ టైంలో మీరు సజెస్ట్ చేయరా సర్జరీ?
డెఫినెట్గా చేయమండి. నలభై ఐదు నలభై ఐదు యాభైలో ఉన్న వాళ్ళకి మోకాళ్ళ అరుగుదల వస్తే ఫస్ట్ మనం ఇన్వెస్టిగేట్ చేయాలి, అది ఎందుకు వచ్చింది, ఈ వయసులో ఎందుకు వచ్చింది. ఫస్ట్ మనం ఎక్స్రే తీస్తాము. ఎక్స్రే తీసిన తర్వాత మనకు మోస్ట్లీ ఏమవుతుందంటే చాలా వరకు ఎక్స్రే తీసిన తర్వాత ఈ ఏజ్ గ్రూప్లో మనకి జాయింట్ కనిపిస్తుంది. అంటే రెండు ఎముకల మధ్యలో గుజ్జుల గుజ్జు ఉంటుంది అని ఒక అవగాహన రాగలుగుతాం. అప్పుడు మనము ఖచ్చితంగా మోకాల